Welcome to Telugu Bhoomi news channel. నేను మీ సుమలత. మెదక్ జిల్లా మూసాపేట మండలం పోతిన్పల్లి చౌరస్తా వద్ద అర్ధరాత్రి పోలీసులు వాహనాలు తనిఖీ చేశారు. పెద్ద శివనేరు గ్రామ శివారులోని ఒక గెస్ట్ హౌస్ నుంచి బయటకు వచ్చిన కారును తనిఖీ చేయగా అందులో ఎనభై ఎనిమిది లక్షల నలభై మూడు వేల రూపాయలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. వివిధ గ్రామాలకు పంపిణీకి సిద్ధం చేసిన ఇరవై ఏడు ప్యాకెట్లలో మొత్తం ఎనభై ఎనిమిది లక్షల నలభై మూడు వేల రూపాయలను స్వాధీనం చేసుకున్నట్టు రామాయంపేట సీఐ వెంకటేష్ తెలిపారు. ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకుని రెండు కార్లను స్వాధీనం చేసుకున్నట్లు మీడియాతో తెలిపారు. బీఆర్ఎస్ పార్టీకి చెందిన చేగుంట పట్టణంలో నివాసం ఉండే అన్నం రవి, పుల్లబోయిన రవి అనే ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టామన్నారు. బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డికి చెందిన డబ్బుగా అనుమానిస్తున్నారు.
అన్న ప్రెస్ అన్న press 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 sir.
అనే స్విఫ్ట్ డిజైర్ కార్లో తనిఖీ చేయగా దాంట్లో ట్వంటీ సెవెన్ చిన్న స్మాల్ ప్యాకెట్స్ ఉన్నాయి. అవన్నీ పంచుల సమక్షంలో పంచనామా నిర్వహించగా eighty eight lakh forty three thousand ఉంది.
తమ్ముడు
ఏ పార్టీ ఎక్కడికి తరలిస్తున్నారు?
అవన్నీ మేము చెప్తాం. ఇన్వెస్టిగేషన్ వాళ్ళని తీసుకెళ్ళిన తర్వాత మాట్లాడి చెప్తాం.
సార్, కొందరు కార్యకర్తలు
ఎంతమందిని అదుపులోకి
జస్ట్ ఇప్పుడు కౌంట్ చేసాము.
నాయకులు దొరికారు సార్.
ఇప్పుడు అవన్నీ ఫర్దర్ వాళ్ళతో మాట్లాడిన తర్వాత క్లారిటీ వస్తుంది.
సార్
సార్ ఈ
ఎంతమందిని అదుపులోకి తీసుకున్నారు ఇప్పుడు?
ప్రస్తుతానికి ఇద్దరు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడాలి.
సార్ ఇంకా కొన్ని వెహికల్స్ కూడా పోయినాయని చెప్పేసి అంటున్నారు
మేము రెండు వెహికల్స్ మా దగ్గర ఇప్పుడు ప్రస్తుతం కస్టడీలో ఉన్నాయి.
సార్. రెండు వెహికల్స్
సార్ ప్రస్తుతం కో
ఇద్దరు వెహికల్ ఇద్దరు పర్సన్స్ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడాలి.
సార్.
ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది.
సార్
ఇప్పుడు ఒక్క వెహికల్లో దొరికిన డబ్బులా రెండిట్లో నావి?
ఒకటే వెహికల్ దొరికింది, ఒకటే ఇంకో రెండో వెహికల్ ఏం లేవు.
సార్ బీఆర్ఎస్ బీజేపీ నాయకులు ఏమి ఆరోపిస్తుంటే కోటి పది లక్షల రూపాయలు దొరికినాయి, కేవలం కొన్ని దానిపైన కూడా మాకు అనుమానాలు వ్యక్తమవుతున్నాయని చెప్తున్నారు.
ఏం లేవు.
దానిపైన మీ స్పం ఏంది మీ స్పందన?
మేము ఇక్కడే ఉన్నామండి, ఇంకా పోలేదు, ఇక్కడే ఉన్నాము.
ఉం.
పంచుల సమక్షంలో ఇక్కడే రోడ్డు మీదే చేసాము. ఓకేనా? Thank you అందరికి.